Hello friends, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి దోశ పిండితో punugulu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మా ఏరియాలో అయితే వీటిని బొండాలు అంటారండి. వీటి కోసం అయితే నేను దోశలు వేసి మిగిలి ఉన్నగా పిండిని కొద్దిగా పుల్లబడి ఉంటుంది కదా, అలాంటి పిండిని రెండు కప్పులు అయితే తీసేసుకున్నాను. వీటితో బొండాలు చేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి. అలాగే రెండు ఆనియన్లు సన్న సన్నగా అయితే కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఐదు నుండి ఆరు పచ్చిమిర్చీలు కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర హాఫ్ కట్ట వరకు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు వంట సోడా అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. ఈ మొత్తాన్ని అయితే మొత్తము ఒత్తుకుంటూ అయితే కలిపేసుకోవాలి. ఆనియన్స్లోని వాటర్ బయట వచ్చే వరకు కలపాలండి. ఆ విధంగా అయితే కలిపేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఈ విధంగా ఒత్తుకుంటూ కలుపుకోవడం వల్ల ఆనియన్స్లోని వాటర్ బయట వచ్చి పిండి పలచబడుతుంది. మనం ఇంకొద్దిగా పిండి యాడ్ చేసుకొని గట్టిగా వచ్చేలాగా పిండి కలుపుకున్నామంటే ఎక్కువ అయితే ఆయిల్ పీల్చుకున్న ఆయిల్ లెస్గా ఉన్నట్టు ఉంటుంది బొండాలు. ఈ విధంగా మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇప్పుడు పిండి పలచబడి ఉంటుంది కదా, ఇలా పలచబడిన పిండిని బొండాలు వేయడానికి కొద్దిగా కష్టంగానూ ఉంటుంది. అలాగే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది కాబట్టి ఇందులోకి నేనైతే రెండు టేబుల్ స్పూన్ల శనగపిండిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి మీరు శనగపిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ శనగపిండి కూడా ఉండలు లేకుండా మొత్తము కలిసిపోయే విధంగా అయితే కలిపేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకొని ఒక సైడ్కి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు వదిలేసామంటే బేకింగ్ సోడా వేసాం కదా, ఇందులోకి మొత్తము మెత్తబడుతుంది పిండి. ఈ విధంగా పక్కన ఉంచేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులోకి ఆయిల్ అయితే వేసుకొని యాడ్ వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ విధంగా చిన్న చిన్నగా మీకు కావాల్సిన సైజులో పిండిని బాల్స్ బాల్స్గా వేసుకొని అయితే డీప్ ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకున్నామంటే వేడి వేడిగా మిగిలిన దోశ పిండితో punugulu అయితే రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటాయి, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఈ చల్లటి వాతావరణంలో వేడివేడిగా ఈవినింగ్ స్నాక్స్గా చాలా బాగుంటాయి. ఇందులోకి రెడ్ చట్నీ అయితే చాలా చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎంత స్పాంజీగా వచ్చిందో చూడండి, లోపల కూడా చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్, మార్నింగ్ మార్నింగ్ కూడా చాలా బాగుంటుంది. Thanks for watching friends.